ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా అక్టోబర్ నెల 7వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం శక్తిగల దేవుడు. శక్తిగల దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యోబు గ్రంథం 9వ అధ్యాయం 19 వచనం. బలవంతుడు శక్తిని గూర్చి వాదం కలుగుగా నేనేమై ఉన్నానని ఆయన అనును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మన ప్రియ ప్రభు ఆయన శక్తి కలిగినటువంటి దేవుడిగా మనం చూస్తున్నాం. ఆయన బలవంతుడు. బలము అనే హెబ్రూ పదం జయించే శక్తి ప్రబలం కావడం, ఇక అంతకంటే ఎవరూ లేరనే విషయాన్ని చూపుతుంది. ఆయన మిక్కిలి బలవంతుడు. ఎల్షదాయ్ అంటే సర్వశక్తిగల దేవుడు. ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనం. ఆయన శక్తిమంతం ఇందులో దాగి ఉంది. ఆయనకి ఇష్టమైన సమస్తం ఆయన చేయగలడు. దైవికత్వం అధికారానికి శక్తికి భేదాన్ని కనుపరిచిన దేవునికి రెండూ ఉన్నాయి. మొట్టమొదటిగా మానవుల సార్వభౌమ హక్కు ఆయనకుంది. తను సృజించిన వారితో తనకు ఇచ్చ కలిగినట్లుగా ఆయన చేయగలడు. ఆయనతో అనగా దేవునితో వివాద పడగలవాడు ఎవడండి? నన్ను ఎందుకు ఇలా చేసావని ప్రశ్నించగలవాడు ఎవడండి? పరలోక సేనలను భూలోక నివాసులను తన చిత్తం చొప్పున జరిగించేవాడని దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 35 వచనంలో చూస్తున్నాం. ఆయన చేయి పట్టుకుని నీవేం చేయించున్నావు అని ఆయనతో చెప్పుటకు ఎవడను సమర్థుడు కాడు. ఉన్నత సింహాసనం ఆసీనుడై భూలోకమందలని నియంత్రణ పదవీచ్యుతులు చేసిన ఎందుకు చేశాననే కారణం చెప్పాల్సిన అవసరం ఆయనకు లేదు. ఆయన ఒకరిని తగ్గించిన ఒకరిని హెచ్చించును. కీర్తన గ్రంథం 75 కీర్తన 7 వచనం. ఒకరిని రక్షించి మరొకరిని నాశనం చేయగల శక్తి ప్రియ ప్రభుకుంది. న్యాయతాళ చెవి ఆయన చేతిలో ఉంది. నరకంలో ఒకరిని బంధించగలడు. కనికర తాళపు చెవి ఆయన చేతిలోనే ఉంది. ఆయనకు ఇష్టుడైన వాని కొరకు పరలోకపు ద్వారం తెరుస్తాడు. ఆయన సింహాసనం పైన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16 వచనం. సర్వాధీశ్వరుడైన ప్రభు సింహాసనీశ్వరుడు లెక్కలు చెప్తూ ఆయనను అడుగలవాడు ఎవడండి? నా చిత్తమంతయు నెరవేర్చుకునేదనని యెషయా గ్రంథం 46వ అధ్యాయం 10వ వచనంలో ప్రభువారు సెలవిస్తున్నాడు. ఈ లోకం ఏమొత్తు ఆయన ఆధీనం. ఆయన ఇచ్చించిన దాన్ని ఆయన జరిగించడా? నెబుకద్నెజరును గడ్డి తినిపించినవాడు, పాపం చేసినప్పుడు దేవదూతలను నరకంలో పడద్రోసినవాడు, బబులోను సామ్రాజ్య శిరస్సును బద్దలు చేసినవాడు, తేజో నక్షత్రమా వేకు చుక్క నీవెట్లు ఆకాశం నుండి పడితివి?
యెషయా గ్రంథం 14 అధ్యాయం 12 వచనం. జనములను పడగొట్టిన నీవు నేల మట్టం వరకు ఎట్లు నరకబడితివి. సముద్రమునకు సరిహద్దు నియమించి గర్వపు తరంగాలకు ముగుతాడు వేసినవాడు. యోబు గ్రంథం 38 అధ్యాయం 11 వచనం. ఆయన సర్వోన్నత సార్వభౌముడై ఉన్నాడు. స్వతంసిద్ధంగా సర్వశక్తి ఆయనలో ఉంది. ఉన్న అధికారం దేవుని వల్లనే నియమింపబడ్డాయి. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనం. రాజుల కిరీటం ఆయన నుండి పొందుతారు, నా వల్ల రాజులు ఏలుదురని సామెతల గ్రంథం 8వ అధ్యాయం 15 వచనంలో ప్రభువారు సెలవిచ్చాడు. ఆ దేవునిగా ఆయనకు అధికారం ఉంది. అందువల్ల ఆయనకి అనంత శక్తి ఉంది. శక్తి లేని అధికారం వల్ల ఏం ప్రయోజనం అండి? అధిక బల సంపన్నుడు మన ప్రియ ప్రభు. యోబు గ్రంథం 9వ అధ్యాయం 4 వచనం. ఆయన బలంలో అధిక అధిక శక్తి ఉంది. ఈ శక్తిని దేవునిలో మనం చూస్తున్నాం. రెండవదిగా సృష్టిలో సృజించడానికి అనంతమైన శక్తి కావాలి. ఈ లోకమంతా కలిసి ఒక ఈగను సృజించలేదు. దేవుని శక్తి అనంతమైనది అనేది సుస్పష్టం. ఆయన పనిచేసేందుకు ఏ ఉపకరణాలు అవసరం లేదు. ఆయన ఏ ఉపకరణాలు లేకుండా ఆయన పనిచేస్తాడు. ఎందుచేతనంటే చేసేందుకు ఏ పదార్థం ఆయనకు అవసరం లేదు. ఆయన పదార్థాన్ని సృజించి పనిచేస్తారు. ఏ శ్రామికుల అవసరం ప్రియప్రభుకు లేదు. ఆయన సెలవీయగా ఆ ప్రకారం ఆయన. కీర్తన గ్రంథం 33వ కీర్తన 9వ వచనం. దేవుని బిడ్డ, ఇంత గొప్ప శక్తి గల దేవుడు మనం కలిగి ఉన్నాం. మరి దేవుని బిడ్డ, నువ్వు ఈ ప్రభుని ఎరుగుదువా? ఈ శక్తి గల దేవుని దగ్గరికి వస్తావా? నేడే నీ హృదయాన్ని ప్రియ ప్రభుకు తెరువుము. ఆయన నీ మీద కూడా శక్తి కలిగినటువంటి దేవుడు, నీ మీద కూడా అధికారం కలిగినటువంటి దేవుడు. ఆయనకి లోబడు, ఆయనకి విధేయుడు కమ్మని ప్రభు పేరట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక రుజుముచిన ఎవరైతే సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లు ఉంచబడి నాయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదం వరకు ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. నాయన గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేని యవన బిడ్డలకు స్వదేశ విదేశాలు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, విధవరాలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరతని ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.